నమస్తే ఫ్రెండ్స్, ప్రశాంత్ నీల్ గారు డ్రాగన్ సినిమాని పాన్ ఇండియా చేస్తున్నారు, చేశారు కూడా. ఎందుకు చేశారంటే భారతదేశంలోని వివిధ రాష్ట్రాల నుంచి వివిధ యాక్టర్లను తీసుకున్నారు. ఎగ్జాంపుల్కి కర్ణాటక మన కన్నడ నుంచి హీరోయిన్ని, కన్నడ నుంచి థామస్ని ఇలా ఇద్దరు ముగ్గురిని తీసుకున్నారు. హిందీ నుంచి కూడా తీసుకున్నారు, తమిళ నుంచి కూడా తీసుకున్నారు. సో ఇది already Dragon cinema pan India cinema అయింది. అయితే ఇతను పాన్ ఇండియా సినిమాతో ఆగకుండా ఈ సినిమాని, డ్రాగన్ సినిమాని pan Asia cinema, pan Asian cinema చేయనున్నారంట. ఇదేంటి పాన్ ఇండియా ఎన్నో, పాన్ వరల్డ్ ఎన్నో, మరి పాన్ ఆసియా సినిమా ఏంటి? ఎస్, ఇక్కడే ఒక విచిత్రమైన మార్కెటింగ్ ఉందంట. ఇంతకీ పాన్ ఆసియా సినిమా ఇది ఎందుకు అవుతుంది, ఇంతకీ ఈ మార్కెట్ ఏంటి, ఇవన్నీ నేను మీకు చెప్పే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్. కొత్తగా ఛానల్ పెట్టాను, కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, ఎంకరేజ్ చేయండి, నచ్చితే లైక్ కొట్టండి, కుదిరితే కామెంట్ చేయండి. నమస్తే ఫ్రెండ్స్, ఇక మ్యాటర్లోకి వద్దాం. ఇంతకీ ఇతను ఈ సినిమా మనం ఆల్రెడీ అనుకున్నాం, బ్రూస్లీకి సంబంధించిందని, చైనాకి సంబంధించిందని, ఏదో డ్రగ్స్ మాఫియాకి సంబంధించిందని. మంచిది. అయితే ఇక్కడే ఈ సినిమా ఈ చైనాకి, డ్రగ్స్కి, బ్రూస్లీకి సంబంధించింది కాబట్టి అందుకని ప్రశాంత్ నీల్ గారు ఉత్తర Korea, I mean North Korea, South Korea, China, Japan ఇలా ఈ డిఫరెంట్ కంట్రీస్ నుంచి కూడా దగ్గర దగ్గర ఎనిమిది నుంచి పదిహేను మంది నటుల్ని, ఇంపార్టెంట్ నటుల్ని తీసుకున్నారంట. సో ఈ సినిమా ఇప్పుడు ఏమైంది, ఇది పాన్ ఇండియా దాటిపోయి పాన్ ఏషియా కంట్రీ అయిపోయింది. అంటే ఆటోమేటిక్గా ఈ సినిమా ఏమవుతుంది, మన ఏషియాలో ఉన్న నలభై ఐదు యాభై నాలుగు కంట్రీలు, నా కంట్రీ ఐడియా లేదు, ఈ అన్ని కంట్రీల్లో సినిమా రిలీజ్ అవుతుంది. మరి పాన్ వరల్డ్ ఎక్కువ కదా, పాన్ వరల్డ్ ఎక్కువే. ఆల్రెడీ ఎన్టీఆర్ గారికి ఒక పాన్ వరల్డ్ గుర్తింపు ఉంది. ఏంటి, ఓవర్సీస్లో కానీ అమెరికా, జర్మనీ ఇలా కొన్ని కొన్ని కంట్రీస్లో. మరి మన పక్కనే ఉన్న ఏషియన్ కంట్రీస్లో మన సినిమాని ఎందుకు రిలీజ్ చేయకూడదు? అలాగని ఈ సినిమాని చేస్తే ఈ cinema pan India, pan world ఆటోమేటిక్గా పాన్ ఏషియా అయిపోయింది. ఫర్ ఎగ్జాంపుల్కి ఇక్కడ పాన్ ఏషియాలో మనకి చాలా కంట్రీస్ ఉన్నాయి. ఆ కంట్రీస్ నుండి చెప్తూ కొన్ని వినండి. ఎగ్జాంపుల్కి చైనా, చైనా ఉంది, మలేషియా, ఇండోనేషియా, జపాన్, తర్వాత మంగోలియా, రష్యా, ఆ తర్వాత వచ్చేసి Iran, Kazakhstan, Saudi, Turkey, Yemeni, Oman, ఇలా అనమాట. Syria, Kuwait, Qatar, Bangladesh, Bhutan, Hong Kong, Brunei, ఇలా డిఫరెంట్ కంట్రీస్లో ఈ సినిమాని మనం రిలీ రిలీజ్ చేయగలిగితే ఈ సినిమాకి పాన్ వరల్డ్ స్థాయి కంటే ఎక్కువ డబ్బు వచ్చింది అని ప్రశాంత్ నీల్ గారికి అనిపించిందంట. ఎలాగో కథ జపాను చైనా కథ కదా అంటే కొంచెం దాని మూలాలు, అలాంటప్పుడు వాళ్ళ యాక్టర్లు ఎందుకు తీసుకోకూడదు, తీసుకున్నారంట. ఆల్రెడీ ఎనిమిది మంది నుంచి పదిహేను మందిని.
మరి వాళ్ళు తీసుకుంటే ఏమైంది, ఆటోమేటిక్గా ఈ కంట్రీస్లో సినిమా రిలీజ్ అయింది. ఈ అన్ని కంట్రీస్లో రిలీజ్ అయిందనుకో, ఇప్పుడు ఆల్రెడీ పాన్ ఇండియా పాన్ వరల్డ్కి సినిమా I mean మన ప్రపంచంలో కొన్ని దేశాలు రిలీజ్ అయింది, ముఖ్యంగా మన ఏషియన్ కంట్రీస్లో కూడా రిలీజ్ అయింది. అంటే డ్రాగన్కి విస్తృతమైన మార్కెట్ వస్తుందన్నమాట. అదే ఫ్రెండ్స్, ఏమైనప్పటికీ మరి మన ప్రశాంత్ నీల్ గారి ప్లాన్ వర్కౌట్ అయ్యి డ్రాగన్ సినిమా దుమ్ము దులిపేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే ఫ్రెండ్స్.